హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ జ్యోత్స్న. గుత్తులుగా కాసిన నిమ్మకాయలు సూపర్గా గుత్తులు గుత్తులు వచ్చినాయండి. ఖాతా ఇదిగా చూడండి. ఇలా ఖాతా నిలబడాలంటే ఏం చేయాలి అని మన ఛానల్లో ఒక వీడియో ఉంది, తప్పకుండా చూడండి. టిప్స్ షేర్ చేసిన చూసారా, పూత మళ్ళీ స్టార్ట్ అయింది. సంవత్సరం పొడుగున కాస్తూనే ఉంటుందండి. ఇదిగో ఎంత పూత వచ్చింది చూడండి, చూసారా, గుత్తులుగా వచ్చింది. ఈ పూత నిలబడాలంటే మాత్రం టిప్స్ షేర్ చేసిన అండి. మంచి పోషకాలు ఇవ్వాలి. పోషకాలతో పాటు ఇంకా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే తప్పకుండా పూత కాత నిలబడుతుంది. చూడండి, ఇదైతే వన్ ఫిఫ్టీ రూపీస్ టబ్లో వేసుకున్నాను. చక్కగా మార్కెట్కి వెళ్ళకుండా ఇంట్లోనే నిమ్మకాయలు చూసారా. ఈ మొక్కను చూస్తే ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి.